హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో టైఫాయిడ్ వచ్చిన వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవద్దో తెలుసుకుందామండి. టైఫాయిడ్ అనేది సాల్మోనెల్లా టైఫాయిడ్ వల్ల వస్తుంది. టైఫాయిడ్ అనేది ఎంటరిక్ ఫీవర్. ఇది జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపిస్తుంది. కాబట్టి తేలికగా జీర్ణమయ్యే లో ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి. పాలకూర, వంకాయ, క్యారెట్, కాకరకాయలు తీసుకోవాలి. ఆహారం కొంచెం మెత్తగా ఉండేటట్లుగా చూసుకోవాలి. కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవాలి. ఇడ్లీ, కిచిడి, ఉప్మా, ఉడకబెట్టిన ఆలు, ఉడకబెట్టిన గుడ్లు తీసుకోవాలి. పప్పు ధాన్యాలు, పన్నీరు, పాలు, పెరుగు, తేనె, జామ్ తీసుకోవాలి. మాంసాహారం త్వరగా జీర్ణం అవ్వదు కాబట్టి దీన్ని తీసుకోవద్దు. పుచ్చకాయలు, అరటి పండ్లు, నారింజ, దానిమ్మ, పనస పండ్లు తీసుకోవాలి. వాంతులు, విరోచనాలు అవుతాయి కాబట్టి కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, పళ్ళ రసాలు, కాచి చల్లార్చిన నీరును తరచుగా తీసుకోవటం చేయాలి. ఆహారం కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు తీసుకోవాలి. టైఫాయిడ్ వచ్చిన వారు తీసుకోకూడని ఆహార పదార్థాలను చూసినట్లయితే ఎక్కువగా కారం, మసాలాలు, మిరియాలు, పచ్చళ్ళు, నువ్వులు, వెల్లుల్లి, ఉల్లిపాయలు తగ్గించాలి. క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యాప్సికమ్, ముల్లంగి తీసుకోవద్దు. డీప్ ఫ్రై కూరలు, ఐస్ క్రీమ్లు, చిలగడదుంప, కొబ్బరి, పపాయ, పచ్చి కూరగాయలు, పచ్చి బఠానీలు, కూల్ డ్రింక్స్, కివి, నెయ్యి, నూనెలు తగ్గించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you very much.